ఇక్కడ నుంచి మోకరించి
ప్రభునందు దేవుని పిల్లారా, ఈ లైవ్ ద్వారా ఈ యొక్క పన్నెండో తారీఖు దేవుడు అనుగ్రహించిన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ పదకొండో తారీఖున మేము తెలియపరిచిన ఆ యొక్క సెమీ క్రిస్మస్ ఆరాధనలో దేవుడు తోడయ్యుండి నడిపించి జయకరం జరిగించినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
మోకరించి.
స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ప్రార్థన వరకు పాటల్లో తోడైనందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం. లైవ్ని పెట్టడానికి దేవుడు సహాయం చేసినందుకు దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
చింతనేట్రా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఒక కూర్చో.
అనుకున్న దానికంటే రెట్టింపుగా దేవుడు సహాయం చేసినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం,
మనం అనుకున్న రీతిగా ఎన్నో ఎన్నో రోజుల నుండి ఒక
స్తోత్రం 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 స్తోత్రం
మీటింగ్ విషయాల్లో చేసినందుకు చేసిన దానికంటే మనం ఏదైతే ఊహించామో ఊహకు అందనట్లుగా దేవుడు సహాయం చేసి ఒక మీటింగ్ లైటింగ్ పెట్టడానికి, సౌండ్ సిస్టమ్ పెట్టడానికి, ఫ్లెక్సీ పెట్టడానికి, భోజనాలు పెట్టడానికి దేవుడు సహాయం చేసి ఆ యొక్క పరిచర్యలో ఎంతోమంది పాలుపస్తులయ్యి దేవుని సన్నిధానంలో ఎంతోమందికి మన మనకి ఎవరైతే పరోక్షంగాను ధన సహాయంగాను స్థలం విషయాల్లో, సౌండ్ విషయాల్లో, అలాగే లైటింగ్ విషయాల్లో, అలాగే స్టేజీ విషయాల్లో, భోజనాల పాత్రల విషయాల్లో వచ్చిన వారు అందరిని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
మహిమ కృప. స్తోత్రం,
దేవుడే
స్తోత్రం
స్తోత్రం,
అనుగ్రహించినట్లు.
స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం.
మహాపరిశుద్ధుడా, అప్పటి వరకు ప్రభు నీ సన్నిధానంలో ఈ రీతిగా మేము మోకరించి నిన్ను స్తుతించడానికి ఒక మంచి తరుణాన్ని పన్నెండవ తారీఖున ప్రభు మాకు ఇచ్చి ఉన్నారు.
స్తోత్రం.
మేము ఆశించిన రీతిగా ప్రభు ఆ యొక్క ఆనంద జయ జయ కుమార్ గారిని ప్రభు మా యొక్క
మహాగణుడా.
మార్నింగ్ స్టార్ మినిస్ట్రీకి తీసుకొచ్చి ప్రభు జయకరంగా జరిగించి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మహాపరిశుద్ధుడా, అప్పటి వరకు ఈ సన్నిధానంలో ఈ రీతిగా మా పక్షాన్ని చేసిన కార్యాన్ని బట్టి మాకు స్తో మీకు స్తోత్రాలు. ఎవరైతే ప్రభు ఈ లైవ్ ద్వారా చూస్తూ ఉన్నారో, ఈ లైవ్లో ఉండి ఇప్పుడు దేవుడు నిన్ను శోధిస్తూ ఉన్నారో వారి కుటుంబాలు దేవుడు దీవించి మీరు దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
సమస్తము చేయగల దేవుడు అని ప్రభు నీ సన్నిధానంలోనే ఉండడానికి సహాయం చేసిన దేవా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ లైవ్ ద్వారా ప్రభు ఎంతమంది అయితే చూసి ప్రభు యొక్క వింటూ ఉన్నారు, భోజనాల విషయాల్లో ప్రతిదీ సమస్తము మీరే చేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మమ్మల్ని మేము మీకు అప్పచెప్పుకుంటూ ఇప్పుడు చదువుతున్న వాక్యాన్ని బట్టి నీ నామన స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసునామం పేరిట వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్.
లే లే
ఇరవై ఏడో కీర్తన చదువుకుందాం. మొదటి రెండు వచనాలు. యెహోవా నాకు వెలుగును రక్షణ అయ్యి ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును భయపడను.
లెగవే.
యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును?
ఏయ్
నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధింపినప్పుడు, నా శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారి తొట్రిల్లు కూలి నాతో యుద్ధం చేయుటకు దండకు దిగిన నా హృదయము భయపడదు. నా మీదకు యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుందును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఇక్కడ తెలియజేస్తున్నాడు కీర్తనకారుడైన దావీదు గారు, యెహోవాయే నాకు వెలుగు. ఈ రాత్రికాల సమయంలో, ఈ కూజామున రమ రమి యొక్క ఒంటి రెండు గంటల సమయంలో ఈ రీతిగా మాతో పాటు లైవ్లో ఎవరైతే చూస్తూ ఉన్నారో మీరందరికీ మేము ప్రేమపూర్వక తెలియజేస్తూ ఆ మీటింగ్ విషయం జయకరంగా జరిగించాడు దేవుడు. యెహోవా నాకు వెలుగుగా రక్షణగా ఇక్కడ వస్తున్నవారు మేము ఊహించినదేంటి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దేవుడు ఆ యొక్క ఆనంద్ గారు, జైపాల్ గారి ద్వారా దేవుడు మాట్లాడి ఉన్నాడని మేము విశ్వసిస్తూ ఉన్నాం. రాబో దినాల్లో ఇట్లా ఇలాంటి కార్యాలు ఎన్నో చేయాలని మాకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో మా కోసం ప్రార్థించండి. దానితో పాటు మేము ప్రతిరోజు ఈ లైవ్ ద్వారా చెప్తున్న పుష్ప ద్వారా మా చేస్తున్న ఆత్మీయ తల్లి ద్వారా రోజు మీరు చూస్తున్న లైవ్ని బట్టి మీకు వేల స్తోత్రాలు చెల్లిస్తూ ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మీరు ఏదైతే దేవుని వైపు మాకు చేసిన కార్యాలు మేము ఎంతగానో ఎదురు చూస్తున్న దైవ సేవకుడు వచ్చి మీరు చేసిన, మీరు లైవ్లో ఎవరైతే చూస్తూ ఉన్నారో మీరు చేసిన ప్రార్థనలు బట్టి జయకరంగా దేవుడు జరిగించాడు. అందుకు దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ
లే.
మరి మరికొన్ని మాటలు పుష్ప చెప్పిన తర్వాత ప్రార్థనతో మాటలు ముగించుకుందాం.
నువ్వు తీసుకెళ్ళి కాబట్టి దాన్ని గుర్తు చేస్తున్నాను.
నాలుగో వచనం ఐదో వచనం పుష్ప చదివింది. లేఖనాల్లో నుండి ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనం ఐదో వచనం. నేను ఒక వరం అడిగి తిని.
యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను.
ఆమేన్.
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను.
ఆమేన్.
నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను.
చేసి
యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణ చేసి నాకు ఉత్తరమిమ్ము. నా సన్నిధి వెతకుడని నీవు సెలవీయగా, యెహోవా నీ సన్నిధి నేను వెతికెదనని నా హృదయము నీతో అనెను. నా ముఖమును
ఐదు ఆరు ఏడు.
నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తోలివేయకుము.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మరి కొద్ది మాటలు అవుట్ ఆఫ్ thanks దేవుడు చేసిన ఆ యొక్క మీటింగుల్లో పుష్ప చెప్పిన తర్వాత ఆత్మీయ తల్లి ప్రార్థన చేస్తుంది. ఈ లైవ్ను ముగించుకుందాం. ఈరోజు ఇప్పటి వరకు దేవుని సన్నిధానంలో అందరము మేము ఉండి రోజు చేస్తున్న లైవ్ని మేము ఆపటం ఎందుచేతనని మేము అనుకోకుండా మళ్ళీ దేవుని సన్నిధానంలో ఇప్పటి వరకు మేము చేసిన పనులు అవన్నీ మాకు సహాయం చేసిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ఈ లైవ్ ద్వారా వందనాలు తెలియజేస్తూ ఉన్నా. మాకు పరోక్షంగాను మేము మొదటి ఈరోజు నేను ఇక్కడ స్టేజీ మీద నిలబడి ఉన్నానంటే కేవలం అందరిని బట్టి ఎవరైతే పేరు చేసి ఉన్నారో భోజనాల విషయాల్లో భోజనాలు సహాయించిన వారు, భోజన వస్తువులు సహాయం చేసిన వారికి, అలాగే స్టేజీతో లేకపోతే వారికి ధన సహాయం ఎవరైతే మాకు చేసి ఉన్నారో భోజనాల విషయాల్లో, వంట విషయాల విషయాల్లో, ఆ వస్తువులు తీసుకొచ్చే విషయాల్లో మాకు ఎవరైతే సహాయం చేసి ఉన్నారో వారందరినీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకాలు తెలియజేస్తూ వారి కుటుంబాలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
పుష్ప రెండు మాటలు చెప్పింది. తర్వాత ప్రార్థనతో ఆత్మీయ తల్లి ప్రార్థనతో ఈ లైవ్ను ముగించుకుందాం.
Praise the lord. ఈ ఉదయకాల ప్రార్థనల కొరకు ఎదురు చూస్తూ ఉన్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రతిరోజు ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది. మరి అననుకూల పరిస్థితుల వల్ల మరి ఈరోజు అంటే I mean సెమీ క్రిస్మస్ వల్ల మరి ముందుకు జరపడం జరిగింది.
ముందుకు జరిగింది.
ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆయన యొక్క పనిని మేము నెరవేర్చుకుంటూ వచ్చి ఉన్నాము. దేవుని యొక్క మహాకృపను బట్టి మీ ప్రార్థనలు, అలాగే మనం మనందరం చేసినటువంటి ప్రార్థనను బట్టి దేవుని యొక్క మహాకృప, దేవుని యొక్క ఆత్మ మన మధ్యలో ఉంచి ఎంతో ఘనంగా జయకరంగా మరి ఈ యొక్క సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని జరిగించాడు. అందుని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మీ యొక్క అనుదిన ప్రార్థనలో కూడా ప్రతిదినము నాతో పాటు ఏకీభవించి మీరు కూడా ప్రార్థించారు. అందుని బట్టి మీకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే మనం చేసిన ప్రార్థన ఏది కూడా వ్యర్థముగా పోనివ్వడు. సో కాబట్టి మనం ఎటువంటి సమస్యలో ఉన్నప్పటికీ మరి రాత్రి జరిగినటువంటి సెమీ క్రిస్మస్ మరి లైవ్ అందించబడి ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా ఆ లైవ్ చూసి దైవ దీవెనలు పొందండి. మన ఆత్మకు కావాల్సినటువంటి మంచి వాక్యమును మరి దైవజనుడు మనకి అందించి ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా మరి రాత్రి జరిగినటువంటి పదకొండవ తారీఖు నైట్ జరిగినటువంటి లైవ్ ప్రోగ్రామ్ని ప్రతి ఒక్కరూ చూడండి.
తెస్తారా
తద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క ఆత్మను, దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప రక్షణను మీరును పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలు, మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మాకు తెలియపరచండి. అవి పర్సనల్గా మేము ప్రేయర్ చేస్తాము. ఎందుకంటే కొంచెం అలసి ఉన్నాం కాబట్టి ఇప్పుడు ప్రార్థించలేనటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా మరి లైవ్లోనైతే మేము చేయలేం, కానీ మరి పర్సనల్గా మేము చేస్తాము మీ గురించి.
రేట్టుగా రాను, లేకపోతే
మరి ఈ ఎంత ఘనంగా జరిగించినటువంటి దేవునికి ఎంతగానో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి వీటన్నిటినీ జరిగించినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి మన మధ్యలో ఉన్నటువంటి తల్లిగారు ప్రార్థన చేస్తారు. మీరు కూడా మీరు కూడా మాతో పాటు ఏకీభవించి దేవుని స్తుతించండి. ఎందుకంటే చాలామంది మేలులు పొందుకుంటారు, తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేనటువంటి వారిగా చాలామంది ఉంటున్నారు. ఎందుకంటే పది మంది కుష్ఠరోగులు స్వస్థపరచబడ్డారు. పది మంది కుష్ఠరోగులు స్వస్థపరచబడితే ఒక వ్యక్తి వచ్చి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంట. మిగిలిన తొంభైగురు ఎక్కడా అనని దేవుడు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు మీరు మేము అందరము కూడా కలిసి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి దేవుడు మనకి ప్రత్యేకమైనటువంటి ఒక మంచి అవకాశమును మనకి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ తొమ్మండుగురు వల్లే మనం ఉండకుండా ఆ ఒక వ్యక్తి వల్లే ఉండాలనేటువంటి ఆశతో ఈరోజు లైవ్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి ఉన్నాము. మరి ఈ యొక్క ప్రార్థనతో ఈ లైవ్ ప్రోగ్రామ్ని ముగించుకుందాం.
స్తోత్రం చిన్న స్తోత్రం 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 నాయన. కృపా సత్య సంపూర్ణుడా, సర్వశక్తివంతుడా, సర్వాధికారి, మీకే స్తోత్రాలు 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 నాయన.
స్తోత్రం.
సంఘము ప్రార్థించగా నాయన, నా తండ్రి దేవా నాయన, చెరసాల సంకెళ్ళు ఊడిపోయినట్టు నీ వాక్యం తెలియజేస్తున్నది ప్రభువా, నీకు స్తోత్రం.
అవునయ్యా, అవునయ్యా.
అలాగు నాయన ఈ సెమీ క్రిస్మస్ కొరకు మా సంఘముగాను మా కుటుంబాలుగాను నాయన, ఇంకా అనేకులుగాను ప్రభువా, ఎంతో నాయన ఎన్నో నెలల నుండి ప్రభువా ఎదురు చూసిన ఆ సమయం, ఆ అవకాశం నాయన మీరే తండ్రి జరిగించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రం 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 స్తోత్రం. కేవలం ఏ మా నాయన మా మంచితనాన్ని బట్టి ఏది జరగవు, కానీ మా తండ్రి మీ అపారమైన కృప చేత మాత్రం మీ కార్యాలు మీరే జరిగించుతారు. అందుకు మీకు స్తోత్రాలు నాయనా. యేసయ్యా మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం.
దేవాది దేవా నాయన, ఇంతవరకు నీ దాసులు నిలబెట్టి నీ వాక్య పరిచర్యలోను వారినైనా ఆత్మ ఆరాధనలోను మీ కృపను ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి మీకే స్తోత్రం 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 నాయన.
అవునయ్యా. ప్రభువా.
దయగలిగిన యేసయ్య, మహిమ కలిగిన యేసయ్య, కృప కలిగిన యేసయ్య, మీకు స్తోత్రం చెల్లించున్నావు నాయన. నువ్వు గొప్ప దేవుడు కాబట్టి నీ గొప్ప కార్యాలు మీరే జరిగించుకున్నారు. దేవానికి స్తోత్రం నాయనా నాయనా నాయనా. యేసయ్య, ఏ యోగ్యత లేని వారు నాయనా నాయన మీకు స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం.
మా తండ్రి మీ కృపను బట్టి మమ్మల్ని రక్షించి నడిపించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఆశ్రయమైన వాడా, ఆదరించే తండ్రి, ఆదుకునే దేవానికి స్తుతులు.
స్తోత్రం.
ఈ చిన్న బిడ్డను మీ స్వాధీనంలో ఉంచండి నాయనా.
అవునయ్యా,
బిడ్డలకు మీరు కలుగు చేసిన అయ్యా దేవా మేలును బట్టి మీకు వందనాలు. సాతానుడు ప్రభువా ఎంతో బలహీనపరిచినప్పటికీ ప్రభువా మీ కృపను బట్టి ఆ బిడ్డను మీరు స్వస్థపరిచినందుకు వందనాలు, మీరు బాగు చేసినందుకు వందనాలయ్యా.
అవునయ్యా, అవునయ్యా, అవును తండ్రి, అవును ప్రభా, అవునయ్యా,
అయ్యా గాయములు చేయవాడును దాన్ని కట్టువాడు నేనని సెలవిస్తున్నారు కనుక ఆ బిడ్డ విషయంలో నాయన శరీరం అంతా ప్రభువా గాయాలతో పచ్చి ముళ్ళతో ప్రభువా నిండిపోయి ఉన్న తన శరీరాన్ని మీరే స్వస్థపరిచారు.
అవునయ్యా,
అందుకు మీకు స్తుతులయ్యా. ఆ గాయాలన్నీ మీ రక్తంలో కడిగారు, అందుకు మీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రం.
అవునయ్యా.
దయగలిగిన యేసయ్యా, మీ పనిలో ప్రభువా అయ్యా మీ పని జరిగేటప్పుడు బిడ్డలు నాయన అసహ్యంగా ఉంటారేమోనని ఆవేదన పడినప్పటికీ దేవా, మీ అపారమైన కృపచేతనైనా ఆ కుష్ఠ కుష్ఠరోగి శరీరమును కడిగినట్లు ప్రభువా చిన్న బిడ్డ శరీరం అంతా ఈ ప్రభు నీ రక్తంలో కడిగి పరిశుద్ధపరిచారు.
దేవా. అవును ప్రభా. స్తోత్రాలు. అవును.
అందుకు మీకు స్తోత్రం.
స్తోత్రాలు.
దేవా దేవా దేవా, ఎవరు చేయగలరయ్యా కార్యాలు? ఏ మనుషుడు చేయగలడు నాయనా?
అవును ప్రభా.
సర్వశక్తిమంతుడివి, సర్వాధికారివి కనుక మీరు మాత్రమే చేయగలరు నాయన.
అవును.
మీకు స్తోత్రం. అయ్యా, అలాంటి శోధనలో ఉన్న నా తండ్రి నాయన, అయ్యా చిన్న బబ్బులను కూడా మీ చేతిలో పెడుతున్నాను.
అది
వాడిని కూడా రక్షించండి, ఆ దగ్గు నుండి విడుదల చేయండి. ఆ గృహంలో ప్రభువా ఒక్కదాని ప్రార్థన చాలక సాతానుడు అనేక రీతులుగా చిన్న బిడ్డలను బలహీనపరుచున్నది.
అవును.
దేవా, దాన్ని మీరే సిగ్గుపరిచి సాతానుడికి సిగ్గు మీకు మహిమ కలగాలి నాయనా.
అవును. అవును ప్రభా.
మీకే ఘనత మహిమ ప్రభావాలు మీరు ఆరోపించుకోండి ప్రభువా. నీకు స్తోత్రం. దేవా, కృప చేయండి. సంపూర్ణమైన స్వస్థత కుటుంబానికి, ఆ బిడ్డలకు నాయన మీరు దయచేయండి. ఆ బిడ్డలు రాసిన పరీక్షల్లో కూడా జయమేయండి అయ్యా.
అవును ప్రభా.
జయ జీవితాన్ని ఇవ్వండి ప్రభువా.
అవును తండ్రి.
నాయన మీకు స్తోత్రం. అయ్యా నాయన, ఆ పరీక్షలు రాసిన నా తండ్రి నాయన, ఆ దిద్దే మాస్టర్లతో కూడా మాట్లాడండి నా తండ్రి దేవా. అయ్యా మీకు స్తోత్రం. ప్రతి ఆన్సర్కు జవాబు రాసిన విధానాన్ని బట్టి అయ్యా, దిద్దే మనిషిని బట్టి నా తండ్రి నాయన, అది ఎంతగా నాయన చదవలేకపోయినప్పటికీ మార్కులు ఎక్కువగా వేయడానికి మీరే సహాయం చేయండి నా దేవానికి స్తోత్రం.
అవును. అవును ప్రభా.
కృప చూపండి ఆయన.
స్తోత్రం.
మరి ముఖ్యంగా నా తండ్రి దేవా యేసయ్యా, ఈ క్రిస్మస్కు నాయన పరిచర్య చేసిన బిడ్డలందరినీ మీ చేతుల్లో పెడుతున్నాను ప్రభువా.
స్తోత్రం. అవును తండ్రి.
పరిచర్య చేసిన వారిని, వడ్డించిన వారిని ప్రభువా, దాన్ని నాయన దానికి ఇచ్చిన నాయన అయ్యా ఖర్చును బట్టి మీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం. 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 అవును అవును ప్రభా.
నా తండ్రి నాయన, వంట వంట సామాగ్రిలు ప్రభువా ఇచ్చిన వ్యక్తిని కూడా మీరు దర్శించండి ప్రభువా. నీకు స్తోత్రం.
దేవానికి స్తోత్రాలు.
బియ్యం కానించి, ఉప్పు కానించి, చింతపండు, ఉప్పు, కారం, మంచి నూనె అన్నీ ప్రభువా సమకూర్చి ఇచ్చిన ఆ బిడ్డలందరినీ మీ చేతిలో పెడుతున్నాము.
అవును. అవును ప్రభా.
వారి ఇంకను నాయన అయ్యా వారి చేతులను బలపరచండి, వారి కష్టార్జితమును ఫలింపు చేయండి.
స్తోత్రం. అవును ప్రభా.
దేవానికి స్తోత్రం. ఇంకా రాబో కాలంలో నీ పనిలో ఇంకా సహకరించి అయ్యా నైనా అయ్యా సహకరించడానికి సహాయం చేయండి. అనేకులకు నాయన ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయండి.
అవును.
వారి చేతి పనులు దీవించండి, వారి కష్టార్జితం దీవించండి ప్రభువా, నీకు స్తోత్రం. దేవా కృప చేయండి అయ్యా. వారి పాడి పంట పశువులను దీవించండి, వారి ప్రాణాల్లో తోడుగా ఉండండి, వారి ఉద్యోగాల్లో తోడుగా ఉండండి ప్రభువానికి స్తోత్రం.
అవును ప్రభా.
ప్రయాణాలలోనూ రాకపోకల్లోనూ మీ కృపను కనపరచండి ప్రభువా.
అవును.
ఏ ఆటంకాలు అభ్యంతరాలు లేకుండా మీ కాపుదల భద్రత ప్రతి ఒక్కరితో ఉంచి నడిపించండి.
అవును.
మహిమ కలిగిన యేసయ్యా మీకు స్తోత్రాలు స్తోత్రాలు. సృష్టికర్తవైన యేసయ్యా, సర్వమును సృష్టించిన దేవుడు నాయన బిడ్డలు ప్రభువా అయ్యా శారీరకంగా అలసిపోయినారు. ఈ కొంచెం ప్రార్థన నాయన నీ బిడ్డలు చేసి పడుకోవాలని ఆశపడుతుండగా వారి యొక్క ఆశలు తీర్చండి. వారి పడకలకు వెడుతుండగా మీ ఆత్మను ఉంచండి. శరీరం అలచి నిద్రించిన ఆత్మ నిత్యం మేలుకుని నామాన్ని స్తుతించడానికి సహాయం చేయండి. మీ కాపుదల భద్రత కుటుంబం పైన వారిపైన ఉంచి నడిపించండి. బాబుజీని దర్శించండి నాయన, మీకు స్తోత్రం. ఈ మార్నింగ్ స్టార్ పరిచర్యను నానాటికి అభివృద్ధి చేయండి, ఆశీర్వదించండి, సంఘాన్ని బలపరచండి, సంఘ సరిహద్దులు విశాలపరచండి.
అవును. అవును. అవును ప్రభా. అవును తండ్రి.
దేవానికి స్తోత్రం. నీ ప్రేమ దయా కనికరం ప్రతి ఒక్కరిపైన ఉంచి నడిపించమని వేడుకుంటున్నాను.
దేవాని అవును.
దేవా మీరే కృప చేయండి, కృప చేయండి నాయన. మరి ముఖ్యంగా నా తండ్రి రేపు నాయన రాత్రికి ప్రభువా నాయన సంతోషం గృహంలో జరగనైనా ఆ కూడికని మీరు ఆశీర్వదించయ్యా. ఆ కుటుంబాన్ని దీవించండి అయ్యా. ఆ కుటుంబంలో కలిగిన ప్రతి శోధ నుండి విడుదల చేయండి ప్రభువానికి స్తోత్రం.
అవును. అవును ప్రభా.
వారి కష్టార్జితమును ఫలింపు చేయండి. ఈనాడు ప్రభువా యేసయ్యా నాయన నష్టపోతున్నామని ఆ అయ్యా ఆకాంక్ష వద్దు ప్రభువా. దేవా నష్టపోతున్నామని ఆవేదన లేకుండా ప్రభువా ధైర్యంగా నిలబడి దానికి ఆ రెట్టింపు ఆశీర్వాదం పొందుకునే అర్హత ఇచ్చే ప్రభువా. అన్నిటికంటే ముఖ్యం ఆ కుటుంబాన్ని దర్శించండి, కుటుంబాన్ని రక్షించండి, కుటుంబానికి కావలసిన ఆదరణ ఇవ్వండి, కుటుంబాన్ని దీవించండి అయ్యా.
అవును ప్రభా.
మీకు స్తోత్రం. గేదెకి ఆ పశువు పక్షముగా కార్యం చేసినందుకు వందనాలు దేవా.
అవునయ్యా.
నైనా ఆ గేదె ఇంకా నాయన ధారాళముగా పాల్గొనడానికి సహాయం చేయండి. వారికి ఇచ్చిన నాయన పాడి పంట పశువులను దీవించండి.
దేవానికి స్తోత్రాలు. ఆమేన్.
వర్ర నాయన అయ్యా రెక్కలకు ఆరోగ్యం ఆయుష్ను మీరు అనుగ్రహించండి. ఏ బలహీనతలు గురి కాకుండా చేయండి.
అవును. అవును ప్రభా.
నానిని, తన భార్యను, తనకిచ్చిన బిడ్డల్ని ప్రభువా, తనకిచ్చిన అత్తమామల్ని నీ చేతికి అప్పు చెప్పి ప్రార్థిస్తున్నాం ప్రభువా, నీకు స్తోత్రం.
అవును. అవును తండ్రి.
దేవా నాయనా అయ్యా ఇంటికి యజమానులుగా సంతోషం నాయన.
అవును.
దేవా నాయన బాబురావును కూడా మీ చేతిలో పెడుతున్నాను.
అవును.
తన కష్టార్జితం ఫలింపు చేయండి ప్రభువా. అయ్యా ఎంతగానో కష్టపడుతున్నాడు గేదెల విషయంలోను, నా తండ్రి నాయన పొలం విషయంలోను పడుచున్న ప్రతి ప్రయాస కష్టానికి మీరే తండ్రి ఆ కష్టార్జితమును ఫలింపు చేసి అభివృద్ధి చేయండి.
అవును. అవును.
వారికి ఇచ్చిన ప్రభువా అల్లుళ్ళను ప్రభువా మనవాళ్లను మనవరాళ్లను వారికి ఇచ్చిన సంతానాన్ని మా నాయన వారికి ఇచ్చిన ఫలింపును మీరు ఇంకనూ దీవించి ఆశీర్వదించండి.
అవును దేవా. ఆమేన్.
భవానీ కుటుంబాన్ని, కాసుల కుటుంబాన్ని యేసయ్యా మీకు స్తోత్రం అయ్యా దీవించండి. నీ దైవ దీవెనలతో ఆ కుటుంబాన్ని నింపి నడిపించమని మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో వినయంతో బ్రతిమాలి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
స్తోత్రాలు. దేవానికి ఆమేన్. ప్రార్థన ఆలకించినటువంటి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
యేసు స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన ఆలకించి సెమీ క్రిస్మస్ అంతటిని జయకరంగా మనందరికీ ఆశీర్వాదకరంగా తన మహి తనకు మహిమకరంగా జరిగించినటువంటి దేవునికి
స్తోత్రం, స్తోత్రం స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ఎవరు ఎవరు వచ్చారు? మరి ఈ నెల ఇరవై రెండవ తారీఖున మరి వీధి కూడిక ఉంది. మీరందరూ కూడా వీధి కూడిక కొరకు ప్రార్థించండి, పాల్గొనండి, దైవ దీవెనలు పొందుకోనండి. మరి ప్రతిరోజు ఈ యొక్క లైవ్ మూడు గంటలకి ప్రారంభించబడుతుంది. మరి మీరందరూ కూడా మరి ఆ లైవ్లో పాల్గొనండి. మీ ప్రతి ప్రార్థన అవసరత కొరకు మేము ప్రార్థన చేస్తాము. మన మధ్యలో ఉన్నటువంటి తల్లిగారు మంచి కృపావరం కలిగినటువంటి తల్లిగారు, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మరి తల్లిగారు ప్రార్థన చేస్తారు. మూడు గంటలకు ప్రారంభించబడుతుంది. మా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే మా ఛానల్ని Subscribe చేసుకోండి, అనేక మందికి share చేయండి. అనేక మందికి మీరు మేలు చేసినటువంటి వారు అవుతారు. కాబట్టి.
ఈ లైవ్ని ఇంతటితో మేము ముగిస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మా పరిచర్యను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. Fan ఎవరు లైవ్లో వచ్చింది?